Hi viewers, welcome to our channel. ఈ వీడియోలో మనం మెయిన్గా మాట్లాడబోయే విషయం ఏంటంటే, పేర్ని నాని పరారీలో ఉన్నాడు, పేర్ని నాని అజ్ఞాతంలోకి వెళ్ళిపోయాడు, లేదంటే పేర్ని నాని కుటుంబ సభ్యులతో పారిపోయాడు అనేటట్టు గత రెండు మూడు రోజుల నుంచి కూడా చాలా పెద్ద ఎత్తున వార్తలు వస్తున్నాయి. అసలు ఎందుకు పారిపోయాడు, ఏం జరిగింది, మనం అయితే ఈ వీడియోలో చాలా కీలకంగా మాట్లాడుకున్నాం. ముందుగా మనం చూసుకుంటే పేర్ని నాని పరారీ, కుటుంబ సభ్యులతో సహా అన్నట్లు వార్తలు వస్తున్నాయి. అందులో కీలకంగా చూసుకుంటే మెయిన్గా టాపిక్లోకి వెళ్తే రెండు వేల పంతొమ్మిది నుంచి రెండు వేల ఇరవై నాలుగు వరకు కూడా వైఎస్ఆర్సీపీ ప్రభుత్వం అనేది అధికారంలో ఉంది. అయితే వాళ్ళ ప్రభుత్వం అధికారంలో ఉండేటప్పుడు పౌర సరఫరాల శాఖ మంత్రిగా కొడాలి నాని ఉన్నారు. ఎవరు? గుడివాడ ఎమ్మెల్యే కొడాలి నాని. ఈయన పౌర సరఫరాల శాఖ కింద ఉండేటప్పుడు మెయిన్గా చూసుకుంటే ప్రజలకి ఇవ్వవలసిన రేషన్ బియ్యం ఏవైతే ఉన్నాయో ఈ రేషన్ బియ్యం అంతా కూడా ఈ పౌర సరఫరాల శాఖ మంత్రి అయిన కొడాలి నాని గారి చేతిలో ఉండేవి. అయితే ఈ రైతుల నుంచి ధాన్యం సేకరించి వాటిని రైస్ మిల్లుకు పంపి రైస్ మిల్ నుంచి శుద్ధి చేసి శుద్ధి చేసినట్లు మళ్ళీ కూడా ప్యాకింగ్ అయ్యి రాష్ట్రం అంతా కూడా అట్లీ సప్లై చేయడం జరుగుద్ది. అవి ట్రైన్లోనో లేదంటే లారీల్లోనో గూడ్స్ వ్యాగన్స్ ద్వారా కూడా సప్లై చేయబడతాయి. అయితే మచిలీపట్నానికి సంబంధించి మెయిన్గా కీలకంగా చూసుకుంటే పేర్ని నాని భార్య ఎవరైతే ఉన్నారో జయసుధ గారు, పేర్ని జయసుధ గారు ఎవరైతే ఉన్నారో ఆవిడ పేరు మీద కీలకంగా చూసుకుంటే ఈ ధాన్యం కానీ రైస్ కానీ నిల్వ ఉంచుకోవడానికి గోడౌన్లు ఉంటాయి కదా, ఆ గోడౌన్లు అనేవి ఉన్నాయి, రైస్ గోడౌన్లు ఈవిడ పేరు మీద ఉన్నాయి. అంటే పేర్ని నాని భార్య ఎవరైతే ఉన్నారో జయసుధ గారు ఆవిడ పేరు మీద అయితే ఉంది. అయితే ఇక్కడ కీలకంగా చూసుకుంటే పేర్ని నానికి సంబంధించిన ఆస్తులు ఆవిడ భార్య పేరు మీద గోడౌన్లు ఉన్నాయి. ఆ గోడౌన్లు అనేవి యాక్చువల్లీ ప్రైవేట్వి, కానీ గవర్నమెంట్కి లీజుకి ఇచ్చారు. దేనికి? పౌర సరఫరాల శాఖకి సంబంధించి మెయిన్గా రేషన్ బియ్యం ఏవైతే ఉన్నాయో ఆ రేషన్ బియ్యం అంతా కూడా ప్రజలకి డిస్ట్రిబ్యూట్ చేయాలి. కానీ డిస్ట్రిబ్యూట్ చేసేటప్పుడు మెయిన్గా కీలకంగా చూసుకుంటే ప్రతి జిల్లాకు ఒక చోట, ప్రతి నియోజకవర్గానికి ఒక చోట, ప్రతి మండలానికి ఒక చోట అలా దశల వారీగా రావడం జరుగుతుంది. అయితే పేర్ని నానికి సంబంధించిన తన భార్య పైన ఉన్న గోడౌన్లు ఏవైతే ఉన్నాయో ఆ గోడౌన్లు అనేవి ప్రభుత్వానికి లీజుకి ఇచ్చారు. లీజుకి ఇచ్చిన నేపథ్యంలో దాదాపుగా కీలకంగా చూసుకుంటే ఇందులో నూట ఎనభై ఏడు టన్నులు నూట ఎనభై ఏడు టన్నుల బియ్యం వీళ్ళ గోడౌన్లో నుంచి కనిపించడం లేదంట. కీలకంగా చూసుకుంటే మూడు వేల ఏడు వందల ఏడు బస్తాలు ఎన్నటట్టు చెప్తున్నారు. మరి అందులో ఎంతవరకు అనేది పక్కన పెడితే కీలకంగా చూసుకుంటే నూట ఎనభై ఏడు టన్నుల బియ్యం అనేది పేర్ని నాని భార్య గారు ఎవరైతే ఉన్నారో ఆవిడ పేరు మీద ఉన్న గోడౌన్లో నుంచి కనిపించడం లేదంట. కనిపించడం లేదని చెప్పి మొన్న పౌర సరఫరాల శాఖ మంత్రి అయిన నాదెండ్ల మనోహర్ గాని తనకి సంబంధించిన శాఖలో అధికారులు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరూ కూడా నిఘాలు చేపట్టి గతంలో ఇది జరిగింది అనేటట్టు బయటకు తీయడం జరిగింది. అయితే దీనికి సంబంధించి హైకోర్టులో ఒక కేసు పడింది. మెయిన్గా చూసుకుంటే బందర్లో కూడా ఒక అక్కడ ఏదైతే సివిల్ కోర్టు ఉందో, బందరు జిల్లా కోర్టు ఏదైతే ఉందో దానికి సంబంధించి అక్కడ కూడా ఒక కేసు నమోదైంది. ఏమని?
ఇక్కడ వీళ్ళ గోడంలో నుంచి ఇవన్నీ మిస్ అయినాయి, దొంగతనం జరిగింది అనేటట్టు ఒక నేపథ్యంలో కేసు నమోదైంది. అయితే ఆల్రెడీ ఈ కేసుకు సంబంధించి కీలకంగా చూసుకుంటే రెండు చోట్ల కేసులు నమోదైనాయి. ఒక కోటి డెబ్బై లక్షల రూపాయలు ఫైన్ కట్టారు. ఎవరికి? పౌర సరఫరా. ఆల్రెడీ నాదెండ్ల మనోహర్ కానీ తనకు సంబంధించిన అధికారులు ఎవరైతే ఉన్నారో ఇక్కడ నూట ఎనభై ఏడు టన్నుల బియ్యం ఏవైతే ఉన్నాయో ఆ బియ్యం మిస్ అవడంతో ప్రభుత్వం తరపు నుంచి ఆ మిస్ అయిన బియ్యానికి కోటి డెబ్బై లక్షల వరకు కూడా పన్ను విధించారు. అంటే వాళ్ళకి ఈ అమౌంట్ చెల్లించాలి, ఎందుకంటే దాని బాధ్యత వాళ్ళది, గోడౌన్లది. గోడౌన్లో మిస్ అయ్యింది అని చెప్తున్నారు. కానీ ఇక్కడ చాలా మంది అనుమానం ఏంటంటే కావాలనే వాళ్లే దారి తప్పించి కనిపించడం లేదనేటట్టు చెప్తున్నారు అనేటట్టు జరిగింది. ఏదేమైనా కానీ తప్పు జరిగింది కాబట్టి ఆ తప్పు విలువ అనేది కోటి డెబ్బై లక్షల పైగా చెప్పడం జరిగింది. ఆ పన్ను విధించడం జరిగింది. విధించిన దాన్ని ఆల్రెడీ పేర్ని నాని కట్టేయడం జరిగింది. అయితే ఇక్కడ వరకు బాగానే ఉంది, అంటే ఏదైతే తప్పు జరిగిందో దాని వాల్యూ ఎంత ఉంటుందో అంతా కట్టేశారు. కానీ ఇక్కడ వీళ్ళ మీద నమోదైనవి దాదాపు మూడు కేసులు నమోదైనవి అంట. పేర్ని నాని మీద, వాళ్ళ వైఫ్ మీద కీలకంగా చూసుకుంటే మూడు కేసులు నమోదైనవి. మరి ఈ మూడు కేసుల నేపథ్యంలో ఆల్రెడీ హైకోర్టులో ముందస్తు బెయిల్ కోసం ప్రయత్నం చేస్తున్నారు. కానీ ఈ నెల పంతొమ్మిదో తారీఖు వరకు కూడా బెయిల్ వచ్చే ఛాన్స్ లేదు. అదైతే వాయిదా వేసినట్లు మనకైతే సమాచారం తెలుస్తుంది. కానీ ఇక్కడ కీలకంగా చూసుకుంటే గత ఎనిమిది రోజుల నుంచి, అంటే దాదాపుగా వారం రోజుల నుంచి కూడా కీలకంగా చూసుకుంటే పేర్ని నాని కానీ, పేర్ని నాని కుమారుడు కిట్టు కానీ, లేదంటే పేర్ని నాని భార్య అయిన జయసుధ గారు కానీ వీళ్ళెవరూ కూడా కనిపించడం లేదు అనేటట్టు చాలా పెద్ద ఎత్తున వార్తలు అయితే వస్తాయి. ఇందులో ఆల్రెడీ కీలకంగా చూసుకుంటే పోలీస్ బృందాలు మూడు బృందాల కింద విడిపోయి ఆల్రెడీ పరారీలో ఉన్న పేర్ని నానిని కానీ పేర్ని నాని కుటుంబ సభ్యులు పట్టుకోవడానికి అయితే ప్రయత్నాలు జరుపుతున్నట్లు మనకి సమాచారం తెలుస్తుంది. ఇక్కడ ఎంత దూరం పారిపోయినా కూడా ఖచ్చితంగా దొరుకుతారు, ఒక రోజు లేట్ అయినా దొరుకుతారు. అండ్ రెండోది కీలకంగా చూసుకుంటే ఒకవేళ విదేశాలకు పారిపోతారని తెలిసి లుకౌట్ నోటీసులు కూడా జారీ చేయడం జరిగింది. అంటే ఇతర దేశాలకు వెళ్ళడానికి వీళ్ళకి పర్మిషన్స్ లేవు. కేవలం ఎంత తిరిగినా కానీ మన ఆంధ్రప్రదేశ్, తెలంగాణ, కర్ణాటక, తమిళనాడు ఈ చుట్టుపక్కలే తిరగాలి తప్పితే ఎక్కడ కూడా వీళ్ళు ఎంత దూరం వెళ్ళి తలదాచుకుందాం అన్నా కానీ ఖచ్చితంగా ఏదో ఒక రోజు దొరుకుతారు. అయితే ఇక్కడ కీలకంగా చూసుకుంటే గతంలో పేర్ని నాని పవన్ కళ్యాణ్ తిట్టడానికి మంచి ఇంట్రెస్ట్ చూపించాడు, తర్వాత చంద్రబాబుని తిట్టడానికి బాగా ఇంట్రెస్ట్ చూపించాడు, నారా లోకేష్ని తిట్టడానికి బాగా ఇంట్రెస్ట్ చూపించాడు. అదే నేపథ్యంలో చాలాసార్లు మంచి ఛాలెంజ్లు కూడా చేశాడు. మీకు దమ్ముంటే కాసుకోండి, నా మీద ఒక్క అవినీతి ఆరోపణ నిరూపిస్తే నేను ఇప్పుడే రాజకీయాల నుంచి తప్పుకుంటాను, నేను శాశ్వత రాజకీయాలకి స్వస్తి చెప్తాను, నేను క్షమాపణలు చెప్తాను అనేటట్టు కొన్ని డైలాగులు వేశారు ఆయన. కానీ ఇక్కడ ఆయనకు సంబంధించిన గోడౌన్లు ఏవైతే తన భార్య జయసుధ గారి పేరు మీద ఉన్న గోడౌన్లు ఏవైతే ఉన్నాయో వాటిల్లో నూట ఎనభై ఏడు టన్నుల రేషన్ బియ్యం అనేవి మాయమైపోయినాయంట. మరి ఆ బియ్యం ఎవరు మాయం చేశారు? దొంగలు పడ్డారా లేదని అంటే వైఎస్ఆర్సీపీకి సంబంధించిన కొంతమంది పేర్ని నాని వెనకాల తిరిగి అసాంఘిక శక్తులు మాయం చేశారా, లేదని అంటే ఆ పేర్ని నాని గారి అవసరం ఉండి మరి అవన్నీ వాడేశారా, ఏం జరిగిందని తెలియాలి. కానీ ఫైనల్గా చూసుకుంటే ఇక్కడ ఆల్రెడీ కోటి డెబ్బై లక్షల పైగా ఏదైతే ఒక పన్ను విధించారో ఆ పన్ను అమౌంట్ కూడా లాయర్ తరపు నుంచి ఆల్రెడీ డీడీ విత్డ్రా చేసి కట్టేయడం జరిగిందంట. అంటే పౌర సరఫరాల శాఖకి ఆ అమౌంట్ అనేది కట్టేయడం జరిగింది. కానీ ఇక్కడ అమౌంట్ అయితే కట్టేశారు, కానీ చేసిన తప్పు అనేది పోదు కదా. గవర్నమెంట్ ఆల్రెడీ కేసు పెట్టింది కాబట్టి ఆ కేసుల నేపథ్యంలో పేర్ని నాని అయితే పరారీలో ఉన్నారు. మరి పరారీ నేపథ్యం అనేది ఎప్పుడు దొరుకుతారు అనేది తెలియవలసింది. కానీ గతంలో పేర్ని నాని చూసుకుంటే మీకు దమ్ముంటే నిరూపించండి అని చెప్పి డైలాగులు చెప్పారు అన్నాం కదా, మరి ఇప్పుడు దీనికి ఏం చెప్తారనేది ఆలోచించాలి. ఎందుకంటే ఇప్పుడు వరకు కూడా పేర్ని నాని మీద ఎక్కడ కూడా పెద్దగా అవినీతి ఆరోపణలు అయితే వినిపించలేదు. కానీ కొంత నోటు దురుసు అనేటట్టు, కొంత స్పీడ్గా మాట వదులుతారు అనేటట్టు కొన్ని ఆరోపణలు అయితే ఉన్నాయి. యాక్చువల్గా ఈసారికి ఆయన పోటీ చేయడం మానేసి, అంటే రెండు వేల ఇరవై నాలుగులో మొన్న జరిగిన ఎలక్షన్లో ఆయన పోటీ చేయడం మానేసి తన కొడుకైన పేర్ని కిట్టుని మచిలీపట్నం నుంచి పోటీ చేయడానికి జగన్మోహన్ రెడ్డి దగ్గర ఏదో విధంగా తిప్పలబడి టికెట్ తెచ్చుకున్నారు. టికెట్ తెచ్చుకొని పోటీ చేస్తే ఘోరంగా ఓడిపోవడం జరిగింది. యాక్చువల్లీ పేర్ని నాని పోటీ చేసినా ఓడిపోతారు. పేర్ని కిట్టు అని అంటే కొత్త మనిషి కాబట్టి పోనీ అనుకోవచ్చు, పేర్ని నాని కూడా పోటీ చేసినా ఓడిపోయే ఛాన్స్ ఉంది. కానీ గతంలో జరిగిన తప్పులు ఏవైతే ఉన్నాయో ఆ తప్పులన్నీ కూడా ఇప్పుడు బయటకు వస్తున్నాయి, ఆల్రెడీ చాలా వరకు వస్తున్నాయి. కానీ ఇక్కడ పౌర సరఫరాల శాఖ మంత్రి అయిన గతంలో చేసిన కొడాలి నాని ఇందులో కొంత ఆయన హస్తం ఉంది అనేటట్టు కొన్ని వార్తలు వస్తున్నాయి. మరి చూడాలి మరి ఖచ్చితంగా, ఎందుకంటే పౌర సరఫరాల శాఖకు సంబంధించి రాష్ట్రంలో ఎక్కడ ప్రభుత్వానికి సంబంధించిన ఏ నిత్యావసర సరుకులు పంపిణీ చేయాలన్నా కానీ ఆయన చేతుల మీదనే జరుగుతుంది. ఇప్పుడు ఆల్రెడీ మీరు చూస్తూనే ఉన్నారు, నాదెండ్ల మనోహర్ ఎక్కడ చూసినా సరే రేషన్ బియ్యం పట్టుకోవడమో, లేదంటే రేషన్ షాపులు తనిఖీలు చేయడమో, రైతు బజార్లు, నిత్యావసర ధరల సరుకులు, ఇలా ప్రతి ఒక్కటి కూడా తనిఖీలు చేస్తున్నారు. ఆ నేపథ్యంలోనే ఇక్కడ పేర్ని నానికి సంబంధించిన గోడౌన్ ఏదైతే ఉందో ఆ గోడౌన్లో నూట ఎనభై ఏడు టన్నుల బియ్యం అనేది మిస్ అయింది. మరి ఏం జరిగింది అనేది వాళ్ళకి తెలియాలి. ఆయన ఆల్రెడీ తప్పు ఒప్పుకొని ఒక కోటి డెబ్బై నాలుగు లక్షల రూపాయలు కట్టేయడం జరిగింది. మరి ఖచ్చితంగా ఎప్పుడు అరెస్ట్ అవుతారనేది మనం అయితే ఎదురు చూడాలి. పోలీసులు అయితే మూడు బృందాలుగా వెతకడం జరుగుతుంది. మరి ఎప్పుడు దొరికితే అప్పుడు అరెస్ట్ చేయడం, జైలుకు తీసుకెళ్లడం ఖాయం.